ఇక్కడ వచ్చిన అన్నగారికి, అక్కగారికి, చిన్నలో వయసు చిన్నగా ఉన్న నా తమ్ముళ్ళకు, వీళ్ళందరికీ కానీ నమస్కారాలు అన్నగారు. నా మా ఊరైతే గోరంట్ల. మంజుల చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు. మనము ఆశ్రమము పిల్లలకు చదువుకునేకి, పిల్లల చదువుకు పదమూడు మంది చదివిస్తున్నాం. అలాగే గోశాల ఉంది. నాకు నిన్నైతే ట్రస్ట్ వార్షికోత్సవం జరిపినాము. నాకైతే కొత్తగా పరిచయం మన గంగులన్న గారు నిన్ననే పరిచయం అయింది సార్ గారు. సార్ గారికి ఇంత బిజీగా ఉండి కానీ మా ఫంక్షన్కు మా మరిది అయిన గారు చెప్ గోవర్ధన్ గారు చెప్తానే వచ్చినందుకు చాలా thanks అన్నగారు. మీకైతే మీ బిజీ పెట్టి మా ఫంక్షన్కి వచ్చినారు కాబట్టి మరి మరి మా ట్రస్ట్ తరపున కానీ ధన్యవాదాలు. అలాగే అన్న చెప్తాడు కదా మా గోవర్ధన ఏమి సేవలు చేసినాడు అనేది నాకైతే నిన్ననే పరిచయము, ఇప్పుడు చదివి వినిపించినాడు కదా. భగ కనిపించే భగవంతుడు ఎవరంటే మనమే. ఎవరు భగవంతుడు వచ్చేం మనకేం కనిపించడు, చేయడు. కానీ ఆ రూపంలో మన గంగులయ్య అన్నగారు మనకు దేవునితో సమానమే. ఎంతో మంది కుటుంబాలకు ఈరోజు నేనున్నానని దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధను చూసి వాళ్ళకు బాధలు అన్నీ నెరవేర్చి ఎంతోమంది పిల్లలకు కావచ్చు, ఇళ్ళ లేని వాళ్ళకు కావచ్చు, సామాధులకు కావచ్చు, మా మధ్య చదివినవి ఇవన్నీ వింటే నాకు చాలా గర్వంగా అనిపించింది. నిజంగా భగవంతుడు ఎక్కడో లేడు, భగవంతుడు ఇక్కడే ఉన్నాడు అనుకున్నా నేనైతే. నిజంగా మీలాంటి వాళ్ళు ఉంటే అన్నగారు పేదవాళ్ళకు చాలా మందికి సపోర్టింగ్ భగవంతుడు మీరే. రాజకీయ నాయకులు వస్తారు, వాళ్ళ అవసరాలు తీసుకొని వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ ఇళ్ళ దగ్గరగా కుక్కల్లాగా కాసుకున్న పేదవాళ్ళని గౌరవించరు, వాడు ఎవరు అని కానీ గుర్తించరు. కానీ ఇట్లా వాళ్ళు అన్నగారంతా మండలానికి ఒకరో ఊరికొకరో ఉంటే ఆ పేదవాళ్ళకు ఆ బాధ అనేది కలిగించదని నేను అనుకుంటున్నాను. నాకు ఇప్పుడు అర్థమైంది. ఆమె కోసము ఆయన కొడుకే పట్టించుకోనప్పుడు ఆయన ఎందుకు పట్టించుకోవాలో చెప్పండి. ఎందుకంటే మనం మనుషులుగా పుట్టినాం కాబట్టి కనీసం కొడుకు లేకపోయినా మనమైనా చేయాలని చెప్పి ప్రభుత్వం ద్వారా యాభై వేలు ఇప్పించి ఆయనకు న్యాయంగా అమ్మకు న్యాయం చేసినట్టు. నిజంగా భగవంతుడా కాదు చెప్పండి ఒకసారి, నిజంగా భగవంతుడే అయినా. అలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరినైనా గుర్తించి ఇలాంటి వాళ్ళు అన్నగారిని మనం ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలని ఇలాంటివన్నీ చేసినందుకే ఈరోజు అన్న డాక్టరేట్ పొందినాడు అనమాట. అన్నంగా మంచిగా పేదవాళ్ళ కోసం సేవ చేస్తే దానికి సపోర్ట్ మేము కానీ మా ట్రస్ట్ తరపున ఉంటాము. అలాగే మా ట్రస్ట్లో కానీ చెప్పినాడు అన్న నిన్న, మేము పిలుచుకున్నా నేనైతే నాకు తెలియదు చెప్తే కదా, మా అన్న మా మరిది పిలిచినాడు. వస్తూ వస్తూ కానీ చూడు ఎంత ఆలోచన ఉందో ఆయనకు. అవ్వాళ్ళకి అందరికీ మంచి బెడ్షీట్లు తెచ్చినాడు, మాకు కానీ ఇచ్చినాడు నిన్న అన్న. అక్కడికి వచ్చి టైము కేటాయించి ఎంతసేపు ఉండి మాట్లాడి వచ్చినాడు అనమాట. ఇలాంటి వాళ్ళు ప్రతి చాలా మంచిదని నేను కానీ అనుకుంటున్నా. ఎవరైనా కావచ్చు, దానికేముంది, మంచి పనులు చేసే కోసం ఎవరైనా ముందుకు పోవచ్చు.
ఇట్లాంటి వాళ్ళు ఉంటే పేదవాళ్ళ కోసము మంచిగా జరుగుతుంది. నిరుపేద కుటుంబాలు ఎంతో మంది ఈరోజు రోడ్డున పడుతున్నారంటే వాళ్ళను గుర్తించే వాళ్ళు లేక పడుతున్నారు. ఎందుకంటే నేను చూసినాను, మా ఊర్లో గుడిసెల్లో వాళ్ళ ఆధార్ కార్డుకి పోతే మండల ఆఫీస్ దగ్గరికి ఒక వంద సార్లు తిప్పుకుంటారు. అంతా అయిపోయినాక ఐదు వందలు ఇస్తే తొందరగా చేసి ఇస్తా అంటారు. కానీ అదే ఇది అన్నాంట్లో వాళ్ళు మనాట్లో వాళ్ళు పోతే తొందరగా కుర్చీలో కూర్చోబెట్టి చేపిస్తారు పనులు. అలాంటి వాళ్ళ కోసము అన్న మీరు ఇంకా మంచి పనులు చేయాలని భగవంతుడు నిజంగా మీకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు బాగా ఇచ్చి మా ట్రస్ట్ తరఫున ఉండటం అన్ని కలిగి ఇంకా వంద మందికి కానీ మీరు మంచి సేవ చేయాలని అనుకుంటున్నాను అన్నగారు. మీతో నాకైతే అన్న గురించి చెప్పేందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన చలపతి అన్నగారు అయితే ఒక ఫంక్షన్లో నాకు తెలుసు, పరిచయం అయినాడు. నిన్న అన్నను కానీ ఆహ్వానం చెప్పినాము, అన్న వేరే పని మీద రాలేకపోయినాడు. అన్న కానీ మంచి సేవా కార్యకుడే, కాకపోతే ఇప్పుడు ఎందుకో సైలెంట్గా ఉన్నాడు, అది ఎందుకనేది తెలియదు. అనుకుంటున్నాను ఖచ్చితంగా రాండి ఇద్దరు, వదిన నువ్వు ఇద్దరు రావాలనుకుంటున్నాను. ఇలాంటి సేవ చేసే వాళ్ళను ఎప్పుడు గుర్తించుదాం, మంచిగా ముందుకు తీసుకొని మనం అందరం కలిసి దానికి సపోర్ట్ మేంగానే ఉంటాం. అలాగే మీకు ఇక్కడ వచ్చిన అన్నగారు అందరికీ ఒకటైతే చెప్తాను, ఎవరన్నా బిడ్డలు లేని వాళ్ళు కానీ అవ్వలు ఉంటారు కదా, కొడుకులు కూతురు లేక పాపం ఒకరే సింగిల్గా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన ట్రస్ట్కి జాయిన్ చేయండి. అది అనాథలు మాత్రమే, కొడుకులుండి కూతుర్లుండి వద్దు. తర్వాత అమ్మా నాన్న లేని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళను మన ఆశ్రమం చేర్చండి, చదివిస్తాము. పెళ్ళి అయ్యే వరకు బాధ్యత మాదే. ఇంకా అన్న చెప్తున్నాడు కదా గోశాల, గోశాల కానీ ఒకటి ఏర్పాటు చేసిన వర్క్ అయితే జరుగుతుంది. ఆశ్రమము, గోశాల, పిల్లలంతా ఉన్నారు. మీకు ఎవరికన్నా తెలిసింటే ఆ సేవ కానీ చేయండి, మంచిదే. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.